ఒక నోటి దురుసున్న వ్యక్తి మరొక వ్యక్తిని దొంగ అని ప్రచారం చేస్తాడు. అందుకు పోలీసులు వచ్చి అతన్ని అరెస్ట్ చేస్తారు. విచారణలో ఇతను దొంగ కాదు అని తెలిసి అతను విడుదలవుతాడు. విడుదలైన వ్యక్తి తిరిగి దొంగ అని ప్రచారం చేసిన వ్యక్తిపై కోర్టులో కేసు వేస్తాడు. ఇతను చేసిన దుష్ప్రచారం వల్ల నా పరువు అంతా పోయిందని కోర్టులో కేసు నడుస్తుంది ఇతనిపై. అయితే కోర్టులో కేసు వేసిన తర్వాత జడ్జి గారు ఇతనిపై ఏదైతే అగౌరవంగా మాట్లాడావో ఆ మాటలన్నీ ఒక కాగితంపై రాసి గాలిలో విసిరివేసి తర్వాత మరుసటి రోజు రండి అని చెప్తారు జడ్జి గారు. ఆ వ్యక్తి అలాగే కాగితం మీద రాసి కాగితం ముక్కలు గాలిలో విసిరివేస్తాడు. మరుసటి రోజు మళ్ళీ అందరూ జడ్జి గారు కోర్టులో కలుసుకుంటారు. కలిసిన తర్వాత జడ్జి గారు, నువ్వేదైతే నిన్న గాలిలోకి విసిరేసావో కాగితం ముక్కలు అవన్నీ తిరిగి తీసుకురా, అప్పుడు తీర్పిస్తానంటారు. అవి ఎలా తీసుకురావడం సాధ్యం కాదని వ్యక్తి చెప్తే, నువ్వు నోటితో విసిరిన మాటలు ఎక్కడెక్కడికి పోయాయో వాటిని తిరిగి రావడం, తిరిగి తీసుకురావడం కూడా కష్టమని మెసేజ్ ఇస్తారు జడ్జి గారు. అలా నోటి దురుసున్న వ్యక్తులు మన చుట్టూ చాలామందే ఉంటారు. వాళ్ళకి మంచి చెడు అని ఏమి ఉండదు. ప్రతి వ్యక్తి గురించి నోటి దురుసుగా మాట్లాడుతూనే ఉంటారు. జాగ్రత్త.